చోరీ కేసులో ఆరు ల్యాప్టాప్లు మూడు మొబైల్స్ స్వాధీనం జోన్ కాలనీ కేసులో నిందితుల నుంచి ఆరు ల్యాప్టాప్లు మూడు మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నామని ద్వారకా జోన్ సిఐ సిహెచ్ శ్రీనివాసరావు తెలిపారు ఆయన మాట్లాడుతూ తమిళనాడుకి చెందిన ఇద్దరు యువకులు గణేష్ శంకర్ మంజునాథన్ మహారాష్ట్ర విశాఖలో చోరీలు చేసి వచ్చిన డబ్బుతో జలసాలు చేస్తున్నారు రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇక్కడ నేరాలు చేస్తున్నారు ఇక్కడ పదిహేను రోజుల్లో మూడు చోరీలు చేశారు భీమిలి ఆనందపురంలో కూడా వీరి మీద చోరీ కేసులు నమోదయ్యాయని గుర్తు చేశారు వీరిని వెంకోజీపాలెం జంక్షన్ వద్ద అరెస్ట్ చేశామన్నారు గణేష్ శంకర్కి భార్య నలుగురు పిల్లలు ఆటో నడుపుతూ జీవనం సాగిస్తున్నాడు మీడియా సమావేశంలో ఎంవీపీ స్టేషన్ క్రైమ్ ఎస్ఐ ఎన్ జగదీష్ పాల్గొన్నారు ఎంఈపీ పోలీస్ స్టేషన్ విశాఖపట్నం సిటీ నమోదు చేయబడిన టూ ట్వంటీ త్రీ బై ట్వంటీ ఫోర్ అంటే సెక్షన్ ఫోర్ ఫిఫ్టీ ఫోర్ త్రీ ఎయిటీ ఐపీసీలో మేము ముద్దాయిని పట్టుకోవడం జరిగింది ముద్దాయి పేరు గణేష్ శంకరన్ తమిళనాడు చెందిన వాళ్ళు వీళ్ళు వీళ్ళే కాకుండా వీళ్ళతో పాటు ఇంకొంతమంది ఉన్నారు ఖచ్చితంగా మనకి మన కేసుల్లో గణేష్ శంకరన్ మరియు మంజునాథ్ అనే ఇద్దరు వ్యక్తులు మనం ఎంబీపీ పోలీస్ స్టేషన్ కేసులో అరెస్ట్ చేయడం జరిగింది వీళ్ళు తమిళనాడుకు చెందినటువంటి వ్యక్తులు వీళ్ళు తమిళనాడులో మహారాష్ట్ర మరియు ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం విజయనగరం ఏరియాల్లో ల్యాప్టాప్స్ అండ్ సెల్ ఫోన్స్ దొంగతనం చేసి మళ్ళీ తమిళనాడు తీసుకెళ్ళి చోరు బజార్లో అమ్మేస్తారు ఆ వచ్చిన డబ్బులతో బెట్టింగ్లు ఇక మందు సిగరెట్లు అన్ని జలసాలకు ఖర్చు పెట్టుకుంటూ వీళ్ళు ఇటువంటి దొంగతనాలకు పదే పదే పాల్పడుతున్నారు వీళ్ళు కాకుండా ఇంకా కొంతమంది కూడా ఉన్నారు వాళ్ళంతా కలిసి మనకి ఇక్కడ రెండు వేల ఇరవై ఒకటి నుండి కూడా సిటీలు కూడా ఇటువంటి నేరాలు చేస్తున్నారు అయితే ఈ మధ్యన గత నెల ఈ పదిహేను రోజుల్లో ఎన్విపి పోలీస్ స్టేషన్ ఏరియాలో కూడా మూడు కేసుల్లో వీళ్ళు దొంగతనం చేయడం జరిగింది మూడింట్లో దాంట్లో భాగంగా మనం టెక్నికల్ డిపార్ట్మెంట్లు అందరినీ సహాయ సహకారాలతో పట్టుకోవడం జరిగింది వీళ్ళు ఇంటర్గ్రేట్ చేస్తే పాటుగా విజయనగరం టూ టౌన్ లొకేషన్ ఉన్నాయి అలాగే అనంతపురం అలాగే భీములు ఏరియాలో కొన్ని చేయడం జరిగింది ఈ విధంగా నేరాలు చేసుకుంటూ వీళ్ళు వచ్చే డబ్బుల్ని జలసాలకి వాడుకుంటున్నారు ఇంత నుండి ఆరు ల్యాప్టాప్లు మూడు సెల్ ఫోన్లు ఆరు ల్యాప్టాప్లు రికవర్ చేయడం జరిగింది ఇంకా వీళ్ళ అసోసియేటివ్ దొరికితే వీళ్ళు కూడా రికవర్ చేయాల్సింది ఎంత వాల్యూ చేసాము అరవై దగ్గర ఒక లక్ష యాభై వేల పట్టుకోవడం జరిగింది ఇద్దరు ముద్దాల్ని అరెస్ట్ చేస్తున్నాం వీళ్ళని రిమాండ్కి పంపిస్తుంది